నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. గత 5 సంవత్సరాల Liquor Scam సంబంధించి ఎంతమంది బాధితులు చనిపోయి ఉన్నారు, ఎంతమంది కోల్పోయారు Liquor Scam అంటే మద్యం తాగి, ఇలాంటి సిట్టు ఇప్పుడు దూకుడు పెంచింది, ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. అయితే మరి ముఖ్యంగా చూసుకుంటే ఇక దాంట్లో ఉన్న ముఖ్యమైన పాత్రలు అయితే కొంతమంది పేర్లు అయితే వెలుగులోకి వచ్చాయి. అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ Sreeleela గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మ.
మేడం, Liquor Scam సంబంధించి అంటే గత 5 సంవత్సరాల్లో ప్రజల జీవితాలతో ఎంతమంది ఆడుకొని ఎంతమంది జీవితాలు వాళ్ళు నాశనం చేశారో ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. అయితే ముఖ్యంగా చూసుకుంటే Liquor Scam సంబంధించి ఇప్పుడు సిట్టు దూకుడు పెంచింది చూస్తున్నాం. దాంట్లో బాధ్యతలు ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళ పేర్లు వెలుగులోకి వస్తున్నాయి. దీని మీద మీ స్పందన ఏంటి మేడం?
ఇక్కడ Liquor Scam అనగానే అసలు ఎవరు దీన్ని ఏ విధంగా స్టార్ట్ చేశారు, ఏ విధంగా అమలు చేశారు, ఏ విధంగా దాంట్లో అక్రమాలు చేశారు అనేది మనం ఈ మధ్యన ఒక డాక్యుమెంటరీ రిలీజ్ చేశారు.
అవును.
దాంట్లో చూస్తూ ఉంటే నిజంగా ఇంత ఘోరంగా జరిగిందా అంటే వీళ్ళు అసలు వీళ్ళ ప్లాన్ ఏంటి? వీళ్ళు డబ్బు సంపాదించుకుందాం అనుకున్నారా, మనుషులు ప్రాణాలు తీద్దాం అనుకున్నారా? అంటే మనుషుల ప్రాణాలు తీసైనా సరే డబ్బు సంపాదించుకుందాం అనుకున్నారా? అదే కనిపిస్తుంది. ఎంతోమందిని మనం చూస్తాం, దారి దోపిడీ దొంగలు ఉంటారు, బందిపోట్లు ఉంటారు, రకరకాలుగా మెళ్ళో గొలుసులు లాక్కుపోయే వాళ్ళు ఉంటారు, ఎన్నో రకాలు గమనించాం. కానీ ఈ విధంగా కూడా మద్యాన్ని ఈ విధంగా అక్రమంగా కల్తీ మద్యంగా తయారు చేసేసి దాన్ని ప్రజలకు అమ్మి ఏ విధంగానైనా సరే డబ్బు సంపాదించాలి, నోట్ల కట్టలతో వీళ్ళు మరి మేడలు కట్టాలనుకున్నారా, మిద్దెలు కట్టాలనుకున్నారా, ప్యాలెస్లు కడదామనుకున్నారా, మరి వాళ్ళ భార్యలకి గిఫ్ట్లుగా ఇద్దామనుకున్నారా రాజ్మహల్ని?
అవును.
మరి ఎన్ని విధాలుగా ఈ అక్రమాలకి అన్యాయాలకి దేనికి వీళ్ళు ఈ విధంగా చేయటానికి కారణం ఏంటి అంటే డబ్బు సంపాదించాలంటే ఇదొక్కటే మార్గమా?
అవును. Liquor Scam సంబంధించి డబ్బు సంపాదించి లగ్జరీగా లైఫ్ బతికారు 5 సంవత్సరాల్లో.
ఇప్పుడు కూడా బ్రతుకుతూనే ఉన్నారు, దర్జాగా తిరుగుతున్నారు, ఎక్కడ ఏ డోకా లేదు.
అవును.
మరి వీళ్ళు అంటే డబ్బు సంపాదించాలంటే నీతిగా, నిజాయితీగా, మంచిగా, అన్నిటికీ కట్టుబడి నీకున్న విలువలతోటి, నీకున్న చదువుతోటి, మంచి పలుకుబడితోటి సంపాదించుకోవచ్చు కదా.
అవును.
అక్రమంగా సంపాదించే ఈ నీచమైన బుద్ధులేంటి అంటే ముఖ్యంగా మనుషుల ప్రాణాలు, ఇంటి యజమానిని కోల్పోయిన ఫ్యామిలీలు, తండ్రిని కోల్పోయిన బిడ్డలు, బిడ్డలను కోల్పోయిన తల్లిదండ్రులు, ఇంతకంటే ఘోరం ఇంకోటి ఉందా?
అవును.
ఇంతకంటే నేరం ఇంకోటి ఉందా? అంటే మనసు ద్రవించిపోతుంది, హృదయం కలచివేస్తుంది.
అవును.
అంటే కన్నీటి పర్యంతం ఆ గాథలు వింటుంటే, వాళ్ళ ఫోటోలు పెట్టుకొని ఏడుస్తూ ఉంటే, ఈరోజు నీకే నీ పిల్లల్ని ఎక్కడో లండన్లో కూర్చోబెట్టావు, మీ వైఫ్ అండ్ హస్బెండ్ ఎక్కడో ప్యాలెస్లో తిరుగుతున్నారు, మరి బాగానే ఉంటున్నారు, హెలికాప్టర్లో లేచిన దగ్గర నుంచి మీరు బాగానే అనుభవిస్తున్నారు.
అవును.
కానీ మీరు అన్యాయంగా అక్రమంగా ఆ వైభోగాలు ఆ వైభవాలు అనుభవించడానికి ఎవరు కారకులు?
ఎవరిని మీ కాళ్ళ కింద చిదిమేశారు, నలిపేశారు?
అవును.
అంటే లిక్కర్ స్కామ్లో వీళ్ళు ఎలా స్కెచ్ వేశారు? అసలు తాడేపల్లి ప్యాలెస్ నుంచి ఒకసారి తాడేపల్లి ప్యాలెస్లో విజయసాయి రెడ్డి ఇంట్లో లిక్కర్ సంబంధించిన మీటింగ్ జరిగిందని విన్నాం.
అవును.
హైదరాబాద్లో ఒకసారి వాళ్ళకి సంబంధించిన ఓ బంగ్లాలో జరిగిందని విన్నాం. అంటే వీళ్ళు రాజు కసిరెడ్డి, విజయసాయి రెడ్డి, మరి ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతో వీళ్ళు కొంత మిథున్ రెడ్డి వీళ్ళందరూ కలిసి ప్లాన్ చేసి ఎస్పీవై డిస్టిలరీస్ ఎవరైతే సజ్జల శ్రీధర్ రెడ్డి వాళ్ళదుందో దాన్ని వీళ్ళ ఆధీనంలో తీసుకొని ఆ తర్వాత కొన్ని కంపెనీలు కూడా వీళ్ళు గన్ పాయింట్, దీంట్లో అవినాష్ రెడ్డి ఉన్నాడు, తండ్రి భాస్కర్ రెడ్డి ఉన్నాడు, మరి వీళ్ళ అనుచరుడు హనుమంతప్ప రెడ్డి ఉన్నాడు. ఆయనకి గన్ను లైసెన్స్ ఇచ్చారు, గన్మెన్స్ని ఇచ్చారు, గన్ పాయింట్ పెట్టి బెదిరించేసి ఎవరినైనా సరే డిస్టిలరీస్ని కానీ బేవరేజెస్ని ఎవరిని కూడా వదిలిపెట్టద్దు, వాళ్ళు ఈ మద్యం తయారు చేస్తారా లేదా వాళ్ళు మెయిన్ వాళ్ళ పేరున్నా కూడా లిక్కర్ మొత్తం మనమే తయారు చేసుకోవాలి, రెండిట్లో ఏదో ఆప్షన్, లేకపోతే చంపేస్తాం.
చంపేసి. అవును.
వీళ్ళు మద్యం షాపులకు ఇచ్చే బాటిల్లో కూడా వీళ్ళ 40 బాటిల్ వీళ్ళవి ఉండాలి, వీళ్ళయ్యే అమ్మాలి, ఒరిజినల్ మందు అమ్మటానికి లేదు. ఒరిజినల్ మందు అమ్మినా ఉన్నా కూడా బాటిల్స్లో ఆ మందు తీసేసి వీళ్ళ మందు పోసి కొత్త కొత్త బ్రాండ్లు, జే బ్రాండ్లు అన్నీ కూడా తయారు చేసేసి రకరకాల ఏందో భూమ్ భూమ్ అని రకరకాల పేర్లు పెట్టారు.
అవును.
విన్నాము చాలామంది. రాకేష్ మాస్టర్ కూడా అది తాగి నేను చనిపోయానని కూడా లాస్ట్లో చెప్పాడు అతను, నా ఆరోగ్యం చెడిపోయింది, నేను చనిపోబోతున్నాను అని.
అవును.
అంటే ఇవన్నీ కూడా వింటూ ఉంటే వీళ్ళు బందిపోట్లు కన్నా కూడా మనం చిన్నప్పటి నుంచి కథల్లో చదువుకున్నాం, వాళ్ళు గుర్రాల మీద వస్తారంట, మరి వాళ్ళు వచ్చేసి ఒక ఊరి ఒక గ్రామం మీదే దాడి చేస్తే మరి గ్రామాన్ని అంతా కూడా దోచుకొని వెళ్ళిపోతారంట, కొడతారంట, హింసిస్తారంట, అడ్డొస్తే చంపేస్తారంట అని ఎన్నో కథలు చూసాం, విన్నాం. కానీ ఈ విధంగా కూడా చేయొచ్చా? ఈ లిక్కర్ మాఫియాతో జగన్మోహన్ రెడ్డి బ్యాచ్ ఏదైతే ఉందో, ఈ కిరణ్ కుమార్ రెడ్డి అనే అబ్బాయిని కూడా వీళ్ళు మరి ఏ విధంగా ఎరవేసి లాగారు, అతను ఈశ్వర్ కిరణ్ కుమార్ రెడ్డి, అతని చేత కూడా ఈ మాఫియా అంతా ఏ విధంగా నడిపించారు అంటే ముఖ్యంగా అతనేంటి, అంతకుముందు వీళ్ళు ఏదైతే కొన్ని కంపెనీస్ కొన్ని కొన్ని వాళ్ళతో టైఅప్ అయిన వాళ్ళని కూడా వీళ్ళు లాగేసుకొని దీంట్లో ఇదిగో మా మద్యం మీరు సరఫరా చేయాలి, దానికోసం ముడుపులు వాళ్ళ దగ్గర నుంచి కలెక్ట్ చేయటం, మరి ఇన్ని కేసులు ఏదైతే మనం మద్యం బాటిల్ పెట్టి ఆ కేసులు ఉంటే కేసుకి ఇంత అని చెప్పేసి వీళ్ళకి అమౌంట్ ఇవ్వటం, అన్నిటి మీద వీళ్ళు ఇక్కడ తయారీ చేసే వాళ్ళ దగ్గర డబ్బులు కొట్టేయటం, మరి ఏదైతే ఆ కేసులు పంపించే దాని దగ్గర కొట్టేయటం, మరి అమ్మే ఎక్కడా కూడా ట్రాన్స్పరెంట్గా ఎక్కడా కూడా ట్రాన్సాక్షన్స్ లేవు, అన్నీ కూడా వీళ్ళు క్యాష్, ఎక్కడా కూడా వీళ్ళు ఒక ఫోన్పే గూగుల్ పే లేదు.
అవును.
మరి ఇంత దారుణంగా వీళ్ళు చేసి ఈ రోజు నా డాక్యుమెంటరీ చూస్తుంటే అసలు ఇంత దారుణంగా ఉంటుందా, ఇంత ఇదిగా మీరు రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ఏ ముఖం పెట్టుకుని ఈ రోజున ప్రెస్ మీట్లు పెడతారు స్క్రిప్ట్ ముందేసుకొని?
అవును.
సొంత బాబాయిని గొడ్డలతో అడ్డంగా నరికేశారు, తల్లిని చెల్లిని బయటకు నెట్టేశారు. ఈ రోజున బాబాయ్ కూతురు పాపం ఏ విధంగా పోరాడుతుందో చూస్తున్నాము. మరి ఆడపిల్లలకి న్యాయం లేదు ఎక్కడ. మరి మనుషుల్ని ఎంతమందిని చంపేశారు, ఎన్ని విధాలుగా వీళ్ళు నరికేశారో చూసాము, ట్రాక్టర్లతో తొక్కిచ్చేశారు చూసాము. మరి నిన్న చూస్తే పిన్నెల్లి బ్రదర్స్ ఇద్దరికి కూడా మరి బెయిలు ఇవ్వటానికి వీల్లేదని చెప్పి కోర్టు ఆదేశాలు ఇచ్చింది. మరి వాళ్ళు జంట హత్యలు, స్కార్పియో వ్యాన్తో గుద్దిచ్చేసి చంపేశారు ఆ ఇద్దరిని కూడా. మరి తోట చంద్రయ్యని గొంతు కోసి చంపేశారు అక్కడ పల్నాడులోని పిన్నెల్లి రామకృష్ణ బ్రదర్స్ ఆధ్వర్యంలోనే ఆయన జరిగినాయి. అంటే వీళ్ళు ఏ పని చేసినా ఎక్కడ 2019 నుంచి 24 వరకు ఆడిందే ఆట పాడిందే పాట ఇష్టానుసారంగా పెట్టరేగిపోయి చేయకూడని తప్పులన్నీ చేసేసి ఇష్టానుసారంగా దోచేసి అసలు మద్యం మాఫియా అనేది ప్రపంచాన్ని ఒక్కసారిగా ఉలిక్కిపడేటట్లు చేసింది. అంటే దాదాపుగా 99,000 కోట్ల రూపాయల్లో ఈ 3,500 కోట్లు ఏ పాటి? ఇది కేవలం వీళ్ళు చిన్న చిన్నవన్నీ అక్కడ కొంచెం అక్కడ కొంచెం కలెక్ట్ చేసిన అమౌంట్. కానీ ఇంకా భారీ స్థాయిలో అతను ఖజానాలో మూలుగుతున్నాయి. ఇప్పుడు ఎవరైతే జగన్మోహన్ రెడ్డి ఖజానా ఎక్కడుందో ఆయన అండర్ గ్రౌండ్లో ఎక్కడ దాచిపెట్టాడో ఆ నేలమాళిగలను ఉంటాయి. అట్లా ఏదైనా ఇలా వెనకటి రోజుల్లో దాచేవాళ్ళు అనమాట. ఆ కిందకి సొరంగాల్లో తవ్వేసి వాటిలో నిల్వ చేసేవాళ్ళు ధనాన్ని, ధాన్యాన్ని. అంటే ఏదన్నా ఉప్పెన లాంటివి వచ్చినాయి అనుకోండి, ఆ ధాన్యాన్ని వీళ్ళు ఉపయోగించుకుంటూ ఉండేవాళ్ళు. అలాంటివన్నీ ఇప్పుడు వీళ్ళు ఇట్లాంటి దొంగ డబ్బు దాచుకోవటానికి తయారు చేసుకున్నట్లున్నారు. కంటైనర్ల కొద్దీ డబ్బు, బంగారం. ఎవరన్నా బంగారు బిస్కెట్లు చూస్తాం, జగన్మోహన్ రెడ్డి ఇటుకరాళ్లే తయారు చేయించాడంట బంగారంతో. అంటే వీళ్ళు లిక్కర్ స్కామ్లో నిజంగా చాలా హృదయ విదారకమైన కథ. వాళ్ళు దోచుకున్నాళ్ళు దాచుకున్నాళ్ళు బాగానే ఉంది, కానీ దానివల్ల నష్టపోయిన వాళ్ళు
వాళ్ళ పరిస్థితి ఏంది మేడం?
రాష్ట్రంలో ఈ రోజున ఏదైతే ఆస్తులు అటాచ్ చేసుకుంటున్నారో రాజకస్ రెడ్డి ఆధ్వర్యంలో ఈడీ ఎంటర్టైన్మెంట్, దాంట్లో ఎంత వీళ్ళు బినామీలు పెట్టారు. వీళ్ళు ఎక్కడ చూసినా కూడా బినామీలను రెడీ చేస్తున్నారు. డొల్ల కంపెనీలు సృష్టించారు. కుబేరా మూవీని తలదన్నే విధంగా ఉంది ఈ Liquor Scam. మరి ఈ లిక్కర్ మాఫియా చేసిందంతా కూడా ప్రతి చోట అంటే ఒక అబద్ధాన్ని కప్పిపుచ్చడానికి ఇంకో అబద్ధం ఆడవలసి వస్తుందని అంటారు పెద్దవాళ్ళు. అబద్ధం కోసం ఇంకో అబద్ధం ఆడి అలా చేయటం కంటే నిజం చెప్పేస్తే గొడవ ఉండదు కదని. కానీ వీళ్ళు ఒక తప్పు చేస్తే ఆ తప్పు కోసం ఇంకొక తప్పు ఇంకొక తప్పు ఆ విధంగా చేసుకుంటూ వెళ్ళిపోయి ఈరోజు నిజంగా వీళ్ళ ఆస్తులు ఏదైతే అటాచ్ చేస్తున్నారో దయచేసి అవన్నీ కూడా ఎవరు ఇబ్బందులు గురయ్యారు, ఎవరు దీనివల్ల కొన్ని లక్షల కుటుంబాలు మరి ఆడపిల్లల తాళిబొట్లు దిగిపోయినాయి, వాళ్ళు ఈ రోజున అభాగ్యులుగా మిగిలిపోయారో వాళ్ళందరికీ కూడా న్యాయం జరిగే విధంగా, అంటే న్యాయం అంటే తిరిగి మనుషులు మనం తీసుకొచ్చి ఇవ్వలేం, కనీసం ఉన్న బిడ్డలు ఆ ఇంటి తండ్రి ఉంటే ఆ బిడ్డలు ఎలా ఉండేవాళ్ళు, ఓ మంచి చదువులు, వాళ్ళు కట్టుకోవడానికి మంచి బట్ట, తినటానికి మంచి తిండి, ఇది ఉంటే చాలు, ఓ మంచి ఇల్లు ఉంటే చాలు వాళ్ళకి. కాబట్టి వాళ్ళకి తగినట్లు కూడు గూడు నీడ ఇవన్నీ కూడా వాళ్ళకి గుడ్డ లాంటివి అందజేసి వాళ్ళకి మంచి భవిష్యత్తు ఇస్తే చిరస్థాయిగా నిలిచిపోతుంది కూటమి ప్రభుత్వం. చిరస్థాయిగా ఆ చంద్ర తారార్కం నారా చంద్రబాబు నాయుడు గారి పేరు చెప్పుకుంటారు. ఎందుకంటే ఒక మనిషి ఆ జీవితాన్ని నిలబెట్టినప్పుడే కదా అంటే మానవుడు మాధవుడు అవుతాడు. అప్పుడు నిజంగా ఒక దేవుళ్ళ పూజిస్తారు. ఇప్పటికే ఆయన్ని గొప్పగా నారా చంద్రబాబు నాయుడు గారు అంటే ప్రతి ఒక్కరిని అర్థం చేసుకుంటున్నారు, వాళ్ళ ఇళ్ల గదుల్లోకి వెళ్ళి చూస్తున్నారు, వాళ్ళ మనసులను తెలుసుకుంటున్నారు, వాళ్ళకి ఏ అవసరాలు చూస్తున్నారు, ప్రతి నెల ఆ పెన్షన్ టైంలో కూడా చూస్తున్నారు అంటున్నాం. కానీ ఈసారి ఏదైతే ఈ లిక్కర్ బాధితులు ఉన్నారో, ఈ మాఫియా వలన బాధింపబడిన వాళ్ళు, ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు, ఆ బిడ్డలకి సహాయ సహకారాలు అందిస్తే వీళ్ళ ఆస్తులు అటాచ్ చేసి రాష్ట్ర అభివృద్ధి కోసం దీనివల్ల ఎవరు నష్టపోయారు, ఎంతమంది ఈ రోజున బెడ్ రిడెన్ అయి ఉన్నారు, వీళ్ళందరికి కూడా అందిస్తే కనుక నిజంగా ఆ చంద్ర తారార్కం కూటమి ప్రభుత్వం నిలిచిపోతుంది, నారా చంద్రబాబు నాయుడు గారి పేరు నిలిచిపోతుంది.
ఇక నెక్స్ట్ నారాయణ స్వామి గారు నెక్స్ట్ ఆయన సిట్టు మరొకసారి పిలిచే అవకాశం ఉంది. తర్వాత ఇక అంతిమ లబ్ధిదారు అని అంటున్నారు, ఏమంటారు మరి దీని మీద?
చేసిన తప్పులన్నీ చేసేసారు, ఇష్టానుసారంగా సంతకాలు పెట్టేశారు, మాకు సంబంధం లేదంటే ఎలా కుదురుతుంది ఈరోజు?
అవును
అసలు అది లిక్కర్ కుంభకోణమే కాదంటారు నారాయణ స్వామి గారు.
అవును
ఈయనకి వాట్సాప్ మాట్లాడటం, వాట్సాప్ చూడటం చేత కాదని అంటాడు. ఫోన్లు జగన్మోహన్ రెడ్డి ఏమో నాకు అసలు ఫోనే లేదు, నెంబరే లేదంటాడు. వీళ్ళు ఈ రోజున నారాయణ స్వామిని అరెస్ట్ చేస్తారు. నారాయణ స్వామి మాట్లాడే మాటలని జగన్మోహన్ రెడ్డి మాటలే, ఆయనేం సొంతగా ఆయన ఏం మాట్లాడింది ఏది లేదు.
అవును
జగన్మోహన్ రెడ్డి కీ ఇస్తే ఆడే బొమ్మలు ఇవన్నీ కూడా, అది ఎవరు నిజం అన్నా కాకపోయినా మాత్రం అది మాత్రం నిజం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతో ఆయన చెప్పినట్లు వీళ్ళు ఆయనతో ఈయన ఒక తోలు బొమ్మలు అటు వెనకాల మనం అది ఎలా మనం మేనేజ్ చేస్తూ ఉంటే ఆ బొమ్మలు అలా ఆడుతూ ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి ఈ తోలు బొమ్మల చేత ఆట ఆడిచ్చే వ్యక్తి ఆయనే. జగన్ నాటకాలన్నీ ఆడుతూ ఉంటాడు. ఎవరు అవునన్నా కాదన్నా నారాయణ స్వామి అరెస్ట్ అవ్వాలి. తర్వాత విజయసాయిరెడ్డి అంటే ఎన్ని నెలలు ఎన్నాళ్ళు, ఇప్పుడు దాదాపు 2 నెలలు అయిపోతుంది ఆయన వచ్చి మరి నిజానిజాలు ఆయన చెప్పాలి.
అవును
ఇంకా తర్వాత జగన్మోహన్ రెడ్డి సతీ సమేతంగా ఎప్పుడా అని చెప్పేసి అందరూ ఎదురు చూస్తున్నారు. ఎక్కడికి వెళ్ళడు కదా, కనీసం పూజలు కూడా చేయడు, జైలుకి మాత్రం సతీ సమేతంగా వెళ్ళబోతున్నాడని చెప్పుకుంటున్నారు.
అవును
మరి ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయి అంటే నారాయణ స్వామి గారు నిజాలు చెప్పకపోయినా చెప్పిస్తారు, చెప్పించాలి.
అవును
సిట్టే ఈ రోజున వర్క్ ఫ్రమ్ హోమ్ లాగా వర్క్ ఫ్రమ్ ఏదైతే ఎంక్వైరీ అని వచ్చిందో, మరి దాంట్లో ఎన్ని విషయాలు ఆయన చెప్పాడో, ఎన్ని దాట వేశాడో, ఎన్ని నీళ్లు నమిలాడో, భోజనం చేయటానికి కూడా గజగజ వణికిపోయాడో, ఇవన్నీ కూడా ఎందుకు?
అవును అవును
మీరు నీతిగా నిజాయితీగా నిక్కచ్చిగా ఉంటే ఈ భయపడాల్సిన అవసరం లేదు కదా, అదురు బెదురు లేకుండా ఉండొచ్చు కదా.
లేదు.
ఇలా అదిరిపోతున్నారు, బెదిరిపోతున్నారు, తెలియదు గుర్తులేదు మర్చిపోయేలాంటి డైలాగులు చెప్తున్నారంటేనే మీరు ఎవరు చెప్పింది వింటున్నారు, ఎవరు చెప్పినట్లు చేస్తున్నారు అనేది అర్థమవుతుంది.
అవును
ఖచ్చితంగా ఈ లిక్కర్ మాఫియా అయితే నిజంగా అంత ఈజీగా దొంగలు దొరికేటట్లు కనిపించట్లేదు. కానీ వాళ్ళని మాత్రం దొరకబుచ్చుకొని అయితే లోపల వేసేస్తాం అనేది మాత్రం సిట్టు చాలా అంటే గట్టిగానే వాళ్ళు బిగిస్తున్నారు ఉచ్చు.
దూకుడు.
అతి త్వరలో వీళ్ళందరూ కూడా లోపలికి వెళ్ళటం ఖాయం. బయట ఎవరైతే దీనివల్ల నష్టపోయారో వాళ్ళందరికీ న్యాయం జరగటం కూడా ఖాయం.
సో ఇదని చూసారు కదా, Liquor Scam సంబంధించి గత 5 సంవత్సరాలు ఎవరైతే చనిపోయారో బాధితులు ఉన్నారో వాళ్ళకి న్యాయం జరుగుతుందని మేడం గారు చెప్తున్నారు. ఇక నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. Thank you madam.
నమస్తే అమ్మా.